జయ జయ రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అందరూ అనండి.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ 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 రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ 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 జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ.
ఏమవుతుంది, వాళ్ళే తెస్తారు రూపం, నువ్వేం పోకు.
కొబ్బరికాయ
దొడ్డు కట్టారు.
ఏం అవసరం లేదు.
విష్ణు విచక్రమే త్రేధాదే పదం సవూఢమస్య భావం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తతో ధర్మాణి ధారయన్ విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్వతే ఇంద్రస్య యుజ్యసకాः తద్విష్ణోః పరమం పదం సదా సూరయः దివేవ చక్షురాదం తద్విప్రాసో పన్యవోజాతుభాగం సప్తవిందతే విష్ణోర్యస్పరమం పదం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వాः సప్తర్షే సప్తధామ ప్రియాణి పూర్ణావతినుత్తమాన్ జుహోతి సర్వం why పూర్ణాహుతి సర్వ ఏవాప్నోతి అతో ఇయం why పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
తద్విష్ణో పరమం పదం సదా పశ్యతు సూరయః దివేవ చక్షురాదతం తద్విప్రాసోపి వన్నమోజా ధ్రువాగం సప్తవిందతే విష్ణోర్యత్పరమం పదం జిహ్వాం సప్తహోత్ర అంజుహోమి సర్వం why పూర్ణాహుతి అస్మేవాప్నోతి అతో ఇయం why పూర్ణాహుతి. ఇక్కడి నుంచి బోలో యజ్ఞ భగవాన్.
భగవానికి, పద్మావతి సహిత వెంకటేశ్వర భగవానికి. వసోర్ధారాంజుహోతి వసోర్మే ధారా సర్వా ఏషా హూయతే హుతస్య వా ఏనమేషా ధారా పృథ్వీన్ లోకే విద్వమానోపతిష్టతి ఆజ్యేన జ్యోతి జోవాజ్యం తేజో వసోర్ధారా ఏ సేవాస్మై తే ఒకరినొకరు పట్టుకోండి. తే జోవా తే సోవరుందే అదో కామా వైసోర్ధారా కామానేవావరుందే ఎంచ మే భయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ శ్రేయశ్చ మే వత్స్యశ్చ మే యశశ్చ మే భగనశ్చ మే ద్రవిడంచ మే యంతాచ మే దత్తాచ మే క్షేమశ్చ మే శృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్వం ధీమహి నో విష్ణు ప్రచోదయాత్. ఈ బుట్ట తీసుకపోండి.
అన్ని పనులు అన్ని రకాలు.
ఇగో బుట్ట తీసుకోపో, బుట్టలు పెట్టుకో. అన్ని రకరకాలు వేసుకోండి. ఇక్కడే అన్ని ఒకటి. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే శ్రీభూశక్త్యై ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. వజ్రనఖాయ విద్మహే విశ్వదృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే
సువర్ణభక్తాయ
సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్.
ఆంజనేయాయ
దాశరథాయ ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
శ్రీరంగకాయ
వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో
తన్నో అగ్ని ప్రచోదయాత్. జ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరో ధ్యాదా ధ్యానం నారాయణ పరః యచ్చ కించిజ్జగత్యస్మిన్ దృశ్యతే శ్రూయతే చ వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కపిలం సముద్రే. అనండి శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
అగ్నయే నమః. నాదం నాదం అగ్నయే నమః. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పుష్పార్చన చతుర్భంతు మయా దేవ పరిపూర్ణం సమర్పదే ప్రాయశ్చిత్తాది విశేషాని తపఃకర్మాత్మక
శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. అందరూ అదేనండి ఇక. గోవింద హరి గోవింద
ఉత్సవక్షే శ్రీవంకరయ సర్వేషాం శ్రీలంకేశాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణనిలయనేత్రాం శ్రీవేంకట నివాసాయ యాదవాది నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణాదాయ జగన్నాథాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ సర్వస్యాత్మే సర్వస్యేతే సర్వభాగే సర్వంజేతి సప్రసర్వామే గోపాయ శ్రీ దేవాయ మంగళం. అది బయట చూస్తారు.
గోవింద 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 గోవింద. భద్రాచల నివాస గోవింద, భద్రాచల వాస గోవింద గోవింద.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ తే నమః.
తంగడపల్లి.
బ్రహ్మాండ నాయకాదేవ దివ్యశక్తి ప్రదాయక తంగడపల్లి నివాసాయ వెంకటేశాయ మంగళం. చాలా విపరీతమైనటువంటి చాలా ప్రాచీనమైనటువంటి దేవాలయము. ఐ ఆరు వందల సంవత్సరాల యొక్క దేవాలయం ఈ యొక్క తంగడపల్లి దశావతార వెంకటేశ్వర స్వామి. దశావతారాలు అంటే స్వామికే నిలిచినటువంటి దశావతారాలు అనేటువంటి స్వామికే ఉన్నాయి కనుక దీని దశావతార వెంకటేశ్వర స్వామి అని చెప్పని ప్రసిద్ధి. అయితే ఇవి చాలా విశేషమైనటువంటిది. నలభై రెండు సంవత్సరాలు ఆ స్వామి బ్రహ్మోత్సవాలన్నీ చేయించుకున్నాడు. అందరికీ తెలిసిన విషయాలే. నలభై రెండు సంవత్సరాలు చేసుకొని తర్వాత మనకు కరోనా వచ్చింది. కరోనా టైంలో మాత్రము ఈ యొక్క బ్రహ్మోత్సవాలన్నీ ఆగిపోయినాయి. దాంట్లోనే ఇది అయిపోయిన తర్వాత ఈ యొక్క రాజగోపురం అనేటువంటిది ఈ యొక్క కార్యక్రమము చుట్టుముట్టు స్వామికి ప్ర- ప్రహ ప్ర- ప్రహారీ దేవా గోడలు, నాలుగు ద్వారాలు చాలా విశేషమైనటువంటిగా పెట్టబడినవి. ఇవన్నీ కూడా ఇంకా ఇది ఇది ఇంకా పూర్తి కాలేదు కనుక ఇవన్నీ కూడా ఉత్తరాయణం వచ్చిన తర్వాత జ- జనవరి ఫిబ్రవరి మాసంలో బ్రహ్మోత్సవాల్లో ఈ యొక్క కలశాలన్నీ కూడా పెట్టేసి ఆ స్వామికి యంత్ర ప్రతిష్టలన్నీ కూడా చేసి సకల కార్యాలు తీర్చాలి అని చెప్పని స్వామిని వేడుకొని మేమంతా కూడా ఇది చేసుకుంటున్నాం కనుక ఇది చాలా విశేషమైనటువంటిది. తంగడిపల్లి దశావతార వెంకటేశ్వర స్వామి దేవాలయము చాలా ప్రసిద్ధి అయినది అని చెప్పని తెలియపరుస్తున్నాం.
శ్రీవత్సవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాసం భజామ్యహం. శ్రీ దశావతార సహిత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, తంగడపల్లి గ్రామం, చేవెళ్ల మండలం, రంగారెడ్డి డిస్ట్రి జిల్లా జిల్లాలో వెలిసినటువంటి ఈ దశావతార సహిత వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయము అతి పురాతనమైనది, భక్తులకు పొంగు బంగారమైనటువంటిది. ఈ యొక్క దశావతార సహిత శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎవరైతే దర్శించుకుంటారో దర్శించుకున్నంత మాత్రముననే వాళ్లకున్నటువంటి నవగ్రహ దోషాలన్నీ కూడా ఆ దశావతారాల్లో ఒక్కొక్క అవతారం చేత ఒక్కొక్క గ్రహం యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణము ముప్పై రోజులు శ్రావణ మాసంలో ప్రతిరోజు లక్ష మొత్తం పూర్తిగా లక్ష తులసి అర్చన, అభిషేకము, ఆంజనేయ స్వామికి అభిషేకము, ప్రతిరోజు భజన భజన భక్తుల చేత భజన కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా నిర్వహించుకున్నాము. అందుకు పరిసమాప్తిగా ముప్పై రోజులు సమాప్తిగా ఈరోజు మనము స్వామి యొక్క నిత్యార్చన లోపం అంటే ప్రతిరోజు మనం ఎంత చేసినా కానీ కూడా తను మన ధన సహా మా పూజల చేత ఏమైనా లోపాలుంటే వాటినన్నిటినీ కూడా ఏ లోపం లేకుండా మమ్మల్ని ఆశీర్వదించి మా యొక్క గ్రామాన్ని, మా యొక్క మండలాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని ప్రపంచంలో అత్యున్నతమైన స్థానంలో నిలబెట్టాలని, భక్తులందరికీ కూడా సత్సంప్రదాయాలు రావాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఈ యొక్క మూర్తి హోమము మూర్తి హోమము స్వామి యొక్క అంటే దశావతారాలు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, శ్రీ కలికి శ్రీ కృష్ణ అవతారము, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క గాయత్రి మంత్రముల చేత హోమాలు, తర్వాత విష్ణు సహస్రనామ హోమం ఇవన్నీ కూడా జరపబడింది. అందరూ కూడా భక్తులు తరించ ఎవరైతే ఈ యొక్క స్వామిని దర్శించుకుంటారో వారందరికీ కూడా స్వామి స్వామి యొక్క అనుగ్రహము చేత పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యము, అష్టైశ్వర్యాలను కలగజేయాలని ఆ స్వామిని ఈ యొక్క హోమ కార్యక్రమం ద్వారా అందరినీ ఆ స్వామిని వేడుకుంటూ ఉన్నాము.
అన్నదానం అన్నదానం కూడా.
అన్నదాన కార్యక్రమం అన్నదాన కార్యక్రమం కూడా ఎంతో వైభవంగా ఇప్పుడు నిర్వహించబడుతూ ఉంది. నరసింహారెడ్డి అని గొల్లగూడెం నరసింహారెడ్డి, మమత వాళ్ళు దంపతులు వాళ్ళు దంపతులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు చేస్తూ ఉన్నారు. గత మూడేళ్లుగా చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం అదే రకంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాల్లో చేయించి భక్తులందరికీ వా స్వామి వారికి వారి తరఫున ప్రసాదాన్ని, అన్న వితరణను చేస్తూ ఉన్నారు. అందరినీ కూడా స్వామివారు అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఏ రోగాలు లేకుండా స్వామి యొక్క అనుగ్రహం చేత సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రసాదము అమృతంతో సమానం, దొరకదు. తిరుపతిలో పోతాం, దొరికితే దొరుకుతుంది, దొరకపోతే దొరకకపోవచ్చు. ఒక్కొక్కసారి దొరకదు అనే సమస్య నేను చెప్పడానికి నాకు హక్కు లేదు. ఖచ్చితంగా దొరుకుతుంది, కానీ కొంత సమయం పడుతుంది. కానీ ఇక్కడ అట్ట కాదు. చూడండి, అన్నపూర్ణ కూర్చొని ఎంతమందికి భోజనం పెడతా ఉంది. మనం ఆ తృప్తిగా భోజనం చేయాలి, అన్నాన్ని వేస్ట్ చేయొద్దు. ఆ విధంగా చేసుకొని నాకు జరిగినట్టుగానే పది మంది కూడా హాయిగా ఉండాలి. నాకు జరిగినట్టు అంటే పెళ్లి విషయంలో నేను చెప్పేది, నా కూతురు జరిగినటువంటి పెళ్లి ఏ విధంగా అయితే కుదిరిందో, స్వామి ఏ విధంగా అయితే కుదిరించాడో, మీ ఇండ్లల్లో కూడా ఆ విధంగా కుదిరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ స్వామిని.